ఒక 5-6 నెలలుగా ఒక సీరియల్లా, టీవీ సీరియల్లా కొనసాగిన కవిత లిక్కర్ కుంభకోణం వ్యవహారం అనేది ఎట్టకేలకు కేంద్రంలోని దర్యాప్తు సంస్థలు ఒక రకమైనటువంటి ముగింపును పలికి తిహార్ జైలుకు పంపిన పరిస్థితి ఉంది. దేశ రాజకీయాల్లో ఒక పెద్ద సెన్సేషనల్గా మారిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక సెలబ్రిటీ పొలిటీషియన్గా, ఒక మాజీ ముఖ్యమంత్రి తనయురాలుగా, మాజీ ఎంపీగా, అదేవిధంగా భారత జాగృతి అధ్యక్షురాలుగా అనేకమైనటువంటి సాంస్కృతిక పరమైనటువంటి కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఎప్పుడూ యాక్టివ్గా ఉండే కవిత జైలు జీవితం అనుభవించడం, జైలు పాలు కావడం అనేది నిజానికి ఒక పెద్ద వార్త అని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రధానంగా ఈ సమయంలోనే కవితకు జైలుకు పోవాల్సినటువంటి అవసరం ఏముంది? దర్యాప్తు అంత ముమ్మరం చేసి ఇప్పుడు తక్షణమే ఆడప్ సడన్గా తిహార్ జైలుకు పంపించాల్సినటువంటి అవసరం ఏముంది అన్న కోణంలో చాలామంది కూడా యోచిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా అసలు దీని వెనుక ఏదో మతలాబు ఉంది తప్పితే దీని వెనుక సీరియస్నెస్ ఉందని అనుకోవడం లేదని చెప్పి చాలామంది కూడా అభిప్రాయాలు పడుతున్న పరిస్థితి అయితే ఉన్నది. వాస్తవానికి ఇవాళ దేశంలోనే, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అతిపెద్ద ఎలక్ట్రానికల్ బాండ్స్ కుంభకోణం అనేది మనకు వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి, తెలంగాణలో నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితికే కొన్ని వేల కోట్ల రూపాయలు డంప్ అయిన పరిస్థితి ఉంది electoral bonds ద్వారా. ఈ విషయం అంతా కూడా ఎట్టకేలకు కోర్టు జోక్యంతో ఎస్బీఐ కూడా ఎలక్ట్రల్ బాండ్కు సంబంధించిన వివరాలన్నీ బట్టబయలు చేయడం, ముఖ్యంగా ఒక జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీకి, ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కు ఈ బాండ్స్లో అత్యధికంగా వేల కోట్ల రూపాయలు రావడం అనేది మనం చూసాం. అదేవిధంగా చాలా పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, అదేవిధంగా మిగతా ప్రతిపక్ష పార్టీలు అన్నిటి కూడా electoral bonds రావడం, ఒక రకంగా చెప్పాలంటే కాంట్రాక్టర్ వ్యవస్థలో అయితే ఏ విధమైతే సిండికేట్ ద్వారా ఏమైతే కోట్ చేసి వాళ్ళు పనులన్నీ ఎట్లా పంపిణీ చేసుకుంటారో, ఇలా electoral bonds విషయంలో కూడా రాజకీయ పార్టీలు కూడా ఒక ఐక్యతను ప్రదర్శించినట్టు ప్రదర్శించి కొంత అన్ని పార్టీలు కూడా క్విడ్ ప్రోకు, ఒక రకంగా చెప్పాలంటే ఒక కార్పొరేట్ మాఫియా శక్తుల క్విడ్ ప్రోకు లోనై వాళ్ళు electoral bonds పేరు మీద వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దండుకున్న పరిస్థితి రాజకీయాల్లో ఉంది. ఈ కుంభకోణం తాజాగా వెలుగులోకి రావడం, వెలుగులోకి వచ్చిన ఒక రోజు రెండు రోజుల వ్యవధిలోనే లిక్కర్ కుంభకోణం ముందుకు రావడంతో ఈ electoral bonds కుంభకోణం అనేది ఇలా ఎక్కడ కూడా దేశంలో చర్చ జరగకుండా పోయింది. ఇది కేవలం ఏదో కొన్ని పత్రికల్లో, కొన్ని టీవీ ఛానల్లో, కొంత మేధావి సెక్షన్లో మాత్రమే చర్చలకు పరిమితం అయిపోయింది. ఇలా సుమారు ఒక 100 కోట్ల అదో చిన్న కుంభకోణం అని చెప్పాలి. ఈ కుంభకోణంలో వీళ్ళు నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళకు శిక్ష ఎంతవరకు పడుతుంది, వాళ్ళు నిజానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతారు, చట్టపరంగా ఉండే వాళ్ళకి చిక్కులు ఏందన్న విషయంలో క్లారిటీ లేకపోయినా ఇవాళ ఇదో కొండని తవ్వి ఎలుకని పట్టినట్టుగా ఉన్నదే ఈ పరిస్థితి అని చెప్పి చాలామంది వాపోతున్న పరిస్థితి ఉంది. అతిపెద్ద ఎలక్ట్రల్ కుంభకోణాన్ని పక్కకు పెట్టి చిన్న లిక్కర్ కుంభకోణాన్ని తెరపైకి తేవడం అంటే దీని వెనుక పక్క వ్యూహం ప్రకారం జరిగిన ఎత్తుగడే తప్ప ఇందులో ఏమాత్రం కూడా కవిత కేసులు, లిక్కర్ కేసులు నిజాయితీగా జరిపిన అంశం మాత్రం ఏమాత్రం కాదని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది.
Yeah.